డార్లింగ్ prabhas తన అభిమానులకు గుడ్ న్యూస్ వినిపించాడు. రెబల్ స్టార్ అభిమానులకు నిజంగా ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలి. హీరోగా ఎంత పేరు సంపాదించుకున్నాడో తెలిసిందే. దేశవ్యాప్తంగా కాదు, prabhasకి ప్రపంచవ్యాప్తంగా మంచి ఫ్యాన్ బేస్ ఉంది. బాహుబలి సినిమా తర్వాత ఆయన రేంజ్ ఓ రేంజ్కి పెరిగిందనే విషయం తెలిసిందే. ఇక రెమ్యూనరేషన్ విషయంలో కూడా ఇండియాలో ఒక కొత్త చరిత్ర క్రియేట్ చేశారు. ఒక్కో సినిమాకి ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో 150 కోట్ల రెమ్యూనరేషన్ అందుకుంటున్నాడు prabhas. అంతేకాదు, ఆ సొమ్మును ఇన్వెస్ట్మెంట్ల రూపంలో కూడా అద్భుతంగా పెట్టుబడులు పెడుతూ మంచి లాభాలు సంపాదిస్తున్నాడు. ఇక ఆస్తులు కూడా బాగానే కూడబెడుతున్నారు prabhas. మొన్ననే 100 కోట్లు ఖర్చు పెట్టి తన లగ్జరీ ఫామ్ హౌస్ని నిర్మించుకున్నట్టు కొన్ని వార్తలు వినిపించాయి. ముంబైలో కూడా అతి కాస్ట్లీ ఇల్లును కూడా కొనుగోలు చేశాడు prabhas. తాజాగా విదేశాల్లో కూడా ఇల్లు కొంటున్నారని తెలుస్తోంది. ఈ వార్త ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతోంది. డార్లింగ్ prabhas లండన్లో ఒక ఖరీదైన ఇంటిని కొన్నాడని, ఇప్పటికే కోట్లు ఖరీదు చేసి దాని ఇంటీరియర్ వర్క్ను కూడా చేయించినట్టు తెలుస్తోంది. తనపై రిజిస్ట్రేషన్ కూడా పూర్తి చేయించుకున్నారనే వార్తలు 2 నెలల క్రితం వినిపించాయి. రీసెంట్గా ఇటలీ అంటే చాలా ఇష్టం prabhasకి. అక్కడ కూడా ఒక లగ్జరీ ఇల్లును కొనుగోలు చేసినట్టు తెలుస్తోంది. ఇప్పుడు వార్త బాగా వైరల్ అవుతోంది. ఇక్కడ కూడా ఇంటి కోసం ఇంటీరియర్కు భారీగా ఖర్చు చేస్తూ ఉన్నారట. షూటింగ్ల కోసం అక్కడికి వెళ్ళినప్పుడు prabhas స్టే చేసేందుకు ఇక్కడ ఈ ఇంట్లోనే ఉండేందుకు ఒక కొత్త ఇంటిని నిర్మించుకున్నట్టు తెలుస్తోంది. ఎప్పటి నుంచో దాదాపు 2 సంవత్సరాలుగా ఇక్కడ ఇల్లు కొనాలని చూస్తూ ఉన్నారు prabhas. మొత్తానికి ఇప్పుడు ఇటలీలో కూడా ఒక కొత్త ఇంటిని నిర్మించుకున్నట్టు తెలుస్తోంది. ఈ వార్త విని ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషీ ఫీల్ అవుతున్నారు. డార్లింగ్ prabhas తన అభిమానులకు గుడ్ న్యూస్ వినిపించాడు. రెబల్ స్టార్ అభిమానులకు నిజంగా ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలి. హీరోగా ఎంత పేరు సంపాదించుకున్నాడో తెలిసిందే. దేశవ్యాప్తంగా కాదు, prabhasకి ప్రపంచవ్యాప్తంగా మంచి ఫ్యాన్ బేస్ ఉంది. బాహుబలి సినిమా తర్వాత ఆయన రేంజ్ ఓ రేంజ్కి పెరిగిందనే విషయం తెలిసిందే. ఇక రెమ్యూనరేషన్ విషయంలో కూడా ఇండియాలో ఒక కొత్త చరిత్ర క్రియేట్ చేశారు. ఒక్కో సినిమాకి ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో 150 కోట్ల రెమ్యూనరేషన్ అందుకుంటున్నాడు prabhas. అంతేకాదు, ఆ సొమ్మును ఇన్వెస్ట్మెంట్ల రూపంలో కూడా అద్భుతంగా పెట్టుబడులు పెడుతూ మంచి లాభాలు సంపాదిస్తున్నాడు. ఇక ఆస్తులు కూడా బాగానే కూడబెడుతున్నారు prabhas. మొన్ననే 100 కోట్లు ఖర్చు పెట్టి తన లగ్జరీ ఫామ్ హౌస్ని నిర్మించుకున్నట్టు కొన్ని వార్తలు వినిపించాయి. ముంబైలో కూడా అతి కాస్ట్లీ ఇల్లును కూడా కొనుగోలు చేశాడు prabhas. తాజాగా విదేశాల్లో కూడా ఇల్లు కొంటున్నారని తెలుస్తోంది. ఈ వార్త ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతోంది. డార్లింగ్ prabhas లండన్లో ఒక ఖరీదైన ఇంటిని కొన్నాడని, ఇప్పటికే కోట్లు ఖరీదు చేసి దాని ఇంటీరియర్ వర్క్ను కూడా చేయించినట్టు తెలుస్తోంది. తనపై రిజిస్ట్రేషన్ కూడా పూర్తి చేయించుకున్నారనే వార్తలు 2 నెలల క్రితం వినిపించాయి. రీసెంట్గా ఇటలీ అంటే చాలా ఇష్టం prabhasకి. అక్కడ కూడా ఒక లగ్జరీ ఇల్లును కొనుగోలు చేసినట్టు తెలుస్తోంది. ఇప్పుడు వార్త బాగా వైరల్ అవుతోంది. ఇక్కడ కూడా ఇంటి కోసం ఇంటీరియర్కు భారీగా ఖర్చు చేస్తూ ఉన్నారట. షూటింగ్ల కోసం అక్కడికి వెళ్ళినప్పుడు prabhas స్టే చేసేందుకు ఇక్కడ ఈ ఇంట్లోనే ఉండేందుకు ఒక కొత్త ఇంటిని నిర్మించుకున్నట్టు తెలుస్తోంది. ఎప్పటి నుంచో దాదాపు 2 సంవత్సరాలుగా ఇక్కడ ఇల్లు కొనాలని చూస్తూ ఉన్నారు prabhas. మొత్తానికి ఇప్పుడు ఇటలీలో కూడా ఒక కొత్త ఇంటిని నిర్మించుకున్నట్టు తెలుస్తోంది. ఈ వార్త విని ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషీ ఫీల్ అవుతున్నారు.